రాజ్ బహదూర్ వెంకట్రామరెడ్డి తెలంగాణ పోలీస్ అకాడమీలో ఉన్నాను. ఇక్కడ 96 మంది అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ అంటే రాష్ట్ర రవాణాలో కీలకమైనటువంటి అధికారులుగా 4 నెలలు శిక్షణ పూర్తి చేసుకొని ప్రజెంట్ ఈరోజు పరేడ్ కార్యక్రమం నిర్వహించారు. దీనికి ముఖ్యంగా రవాణా శాఖ మంత్రి, రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా హాజరయ్యారు. అంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ పబ్లిక్ అంతా కూడా తమ తమ 96 మందికి సంబంధించినటువంటి ఈ అధికారుల యొక్క తల్లిదండ్రులు, వారి కుటుంబ సభ్యులు, వారి ఫ్రెండ్స్ కూడా ఇక్కడికి వచ్చి ఈ పరేడ్ కార్యక్రమాన్ని వీక్షించారు. సో మనతో పాటు కొంతమంది అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ అధికారి కూడా ఉన్నారు. సో వీరు ఈ 4 నెలల శిక్షణ ఎట్లా ఉన్నది, సో వీరు ఈ పొందినటువంటి ఈ యొక్క ఉద్యోగం మొదటిదా, సో అట్లాంటి విషయాలన్నీ వారి మాటలను తెలుసుకుందాం. ఆయన ముందుగా కంగ్రాచులేషన్స్ మీకు. మీ పేరేంటి? సో ఈ అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ 4 నెలల శిక్షణ ఎట్లా పూర్తి చేసుకున్నారు?
నా పేరు ఉదయ్ కీర్తి, సన్ ఆఫ్ బోసయ్య. ముందుగా మాకు ట్రైనింగ్ అనేది ఓన్లీ 45 డేసే ఉండేది మోటార్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్లో. కానీ మా బ్యాచ్ నుంచి దాన్ని 6 మంత్స్కి పొడిగించారు. అందులో ఆర్బీవీఆర్ఆర్ పోలీస్ అకాడమీలో 4 మంత్స్గా చేశారు. సో ఇందులో స్పెషల్గా చెప్పాలంటే ఎస్ఐలకి ఎట్లయితే 9 months 12 months training జరుగుతుందో దాన్ని క్రాష్ కోర్స్ లాగా చేసి మాకు 4 మంత్స్ వాళ్ళు పెట్టడం జరిగింది. 10 km కానీ 3.2 km కానీ అవుట్డోర్లో అన్ని టైప్స్ ఆఫ్ ఫిజికల్ ఫిట్నెస్ వచ్చేలాగా అన్ని టైప్స్ ఆఫ్ యాక్టివిటీస్ చేపించి అండ్ మెడిటేషన్, యోగా లాంటివి చేపించి, స్పెషల్గా ఇండోర్లో అయితే మా డిపార్ట్మెంట్ వాళ్ళు అండ్ బయట నుంచి ఎక్స్పర్ట్స్ని పిలిపించి మా డిపార్ట్మెంట్కి సంబంధించిన మోటార్ వెహికల్ యాక్ట్ కానీ అండ్ ఆర్బీవీఆర్ఆర్ వాళ్ళు బిఎన్ఎస్ అండ్ బిఎన్ఎస్ఎస్ కానీ అది కంప్లీట్గా మాకు చెప్పడం జరిగింది. సో ఇండోర్ అండ్ అవుట్డోర్ రెండింటి పరంగా మాకు పూర్తిగా అవగాహన వచ్చి ఈ 4 మంత్స్ ట్రైనింగ్లో మాకు చాలా నాలెడ్జ్ని గెయిన్ చేపించారు. అండ్ ఆర్బీవీఆర్ఆర్ పోలీస్ అకాడమీ స్టేట్లోనే కాదు ఇండియాలోనే నెంబర్ 1 అకాడమీ ఇది. అండ్ ఇందులో ట్రైనింగ్ అయినందుకు మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
మీ అబ్బాయికి ఈరోజు ఉద్యోగం వచ్చింది, ఒక పోలీస్ అధికారి, ఒక సెల్యూట్ చేసేటువంటి ఒక స్థాయికి వచ్చింది. సో ఎట్లా చిన్నప్పటి నుంచి ఎట్లా పెంచి పోషించారు, చదువులో ఎట్లుండేవాడు?
చదువులో బాగుండేది మా బాబు, చాలా కష్టపడి చదువుకున్నాడు.
మీ అబ్బాయి ఈరోజు మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్
హ్యాపీగా ఫీల్ అవుతున్నా.
ఎట్లా ఉండేవాడు చిన్నప్పటి నుంచి చదువులో కానీ పనిలో కానీ చెప్పినట్టు వినేవాడా, ఎట్లుండేది?
చిన్నప్పటి నుంచి చెప్పినట్టు వినేవాడు, చదువులో బాగానే ఉండేవాడు, చదువుకునేవాడు. ఈ చదువులో మాత్రం చాలా
ఏది పోలీస్ ఆఫీసర్?
పోలీస్ ఆఫీసర్ కావాలని, ఇదే కావాలని ఇదే చదివారు.
కష్టపడి బాగా
వేరే ఎస్ఐ కూడా సెలెక్ట్ అయ్యిండు, క్యాన్సిల్ కావటం వల్ల అది క్యాన్సిల్ అయింది. దాంట్లో కూడా ట్రైనింగ్ పొందిండు, లాస్ట్కి దీంట్లో వచ్చి.
ఎట్లాంటి సేవలు చేయాలని చెప్తాం మరి పబ్లిక్? ఎందుకంటే ఇప్పుడు ఇన్ని రోజులు మీకు సేవ చేసిండు కాబట్టి, కానీ ఇప్పుడు యావత్ రాష్ట్రానికి సేవ చేయాల్సి ఉంటుంది.
పబ్లిక్ రోడ్డు యాక్సిడెంట్లు కాకుండా అందరికీ మంచి సేఫ్టీ ప్రికాషన్స్ ఇస్తూ ఉండాలని.
కోరుకుంటున్నాను.
ఎక్కడి నుంచి వచ్చారు?
మల్కాజ్గిరి సబ్ డివిజన్ నుంచి రావడం జరిగింది సార్.
సో ఎట్లా ఈ 4 నెలల పూర్తి కానీ మీ తల్లిదండ్రుల సహకారం, ఈ శిక్షణ పూర్తి, అసలు ఈ రవాణా శాఖ ఈ ఫీల్డ్లోనే ఎందుకు రావాలని?
సార్, మొదటి నుంచి నాకు యూనిఫామ్ ఫోర్సెస్ అనేది చాలా ఇష్టం సార్. మెకానికల్ ఇండియన్ ఆర్మీలో చేరాలని చాలా ఉండే సార్. బట్ అది ఛాన్స్ మిస్ అయింది. ఇప్పుడు నేను చదివిన మెకానికల్ డిపార్ట్మెంట్ సంబంధించిన study, mechanical engineering sir. So అందులో ఉన్న ఒకే ఒక chance to wear uniform is to become and motor vehicle assistant motor vehicle inspector. అదొకటే ఉంది. నేను ఆల్మోస్ట్ 2018 నుంచి నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తున్నాను. అప్పుడే ఫుల్ రెడీ అయ్యి లైసెన్స్ తీసుకోవడమే కానీ, దానికి సంబంధించిన స్టడీ సబ్జెక్ట్సే కానీ, గేట్ ప్రిపరేషన్ కానీ అన్నీ రెడీ చేసి రెడీగా ఉన్నాను. ఎప్పుడు నోటిఫికేషన్ పడితే అప్పుడు ఖచ్చితంగా చదవాలి అనే ఉద్దేశంతో రెడీగా ఉన్నాను. ఫ్యామిలీ సహకారం చాలా ఎక్కువ, చాలా ఎక్కువ ఉంది. నాకు ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు కూడా 5 గవర్నమెంట్ జాబ్లు సాధించాను. వాళ్ళు చిన్న చిన్న 1 ఇయర్ ఉన్నప్పుడు నేను ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. నాకు ఇప్పుడు ఇద్దరు పిల్లలు. ఈ టైంలో ఒక 3-4 ఇయర్స్ గ్యాప్లో నేను మొత్తం 5 జాబ్లు, ఇందులో ఉన్న దాంట్లో అన్నిటికన్నా మంచి గెస్టర్ జాబ్, మరి నేను అనుకున్న జాబ్ సాధించాను ఉద్దేశం వచ్చిందన్న ఉద్దేశంతో నేను ఇందులోకి రావడం జరిగింది.
నా పేరు మధుసూదన్ సార్.
మమ్మీదా
నేను 30 సంవత్సరాల ఆర్మీలో పనిచేశాను.
మిగతారండి
రీసెంట్గా రిటైర్డ్ అయ్యాను. అయిన వెంటనే బాబు చేతికి రావడం ఆనందంగా ఉంది.
ఇదవుతారండి
ప్రత్యేకించి ఈ తెలంగాణ స్టేట్ గవర్నమెంట్కు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే రిటైర్మెంట్ లైఫ్ తర్వాత పిల్లలు చేతికి రావడం ముఖ్యమే కదా అదా.
అమ్మని మీ
కాబట్టి ప్రత్యేక ధన్యవాదాలు తెలంగాణ గవర్నమెంట్కు. నేను 30 సంవత్సరాల ఆర్మీలో ఉండి కొంత కోల్పోయింది నిజమే, కానీ ఇప్పుడు మాత్రం ఆ కోల్పోయిన బాధను ఈ విధంగా మేము సంతోషంగా ఉంది.
మీరు కోల్పోయిన దాన్ని మీ కొడుకు తీర్చుకున్నారు.
అంటే ఫ్యామిలీకి చాలా సంవత్సరాలు దూరంగా ఉన్నాం కదా సార్, భార్య పిల్లలకు.
నాన్న కార్గిల్ ఉద్యమంలో కూడా పార్టిసిపేట్ చేశాడు.
చెప్పదు, కార్గిల్ యుద్ధంలో పార్టిసిపేట్ చేశారు.
కారు అవును సార్, 1999లో ఓపీ విజయ్లో పాల్గొన్నా నేను. ఆపరేషన్ పరాక్రమ్, పరిక్రమ అలాంటి ఆర్మీలో పనిచేశాను నేను.
నాని.
ఈ 96 మందికి సంబంధించినటువంటి పరేడ్ కార్యక్రమంలో మీరు కీ రోల్. సో వీళ్ళకు 4 నెలల శిక్షణ అనేది ఎట్లా జరిగింది, తర్వాత ఈ అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్కి సంబంధించి గైడ్ లైన్స్ ఎట్లా ఉంటాయి?
నేను ఇంతకుముందు 2020 batch civil SI 4 years service చేశాను. సర్వీస్ చేసి ఇప్పుడు దీంట్లో అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్గా సెలెక్ట్ అయ్యాను అనమాట. సో మాకు ట్రైనింగ్ వచ్చేసి ఇక్కడ 4 మంత్స్ ట్రైనింగ్ జరిగింది. ఇంతకుముందు ట్రైనింగ్ 1 మంతే ఉండే, కానీ తర్వాత మాకు డిసిప్లిన్, డ్యూటీ అంతా కొంచెం పర్ఫెక్ట్గా ఉండేటట్టు నేర్పించాలా, టెక్నాలజీ అవన్నీ నేర్పించాలి అని చెప్పి అనే కాన్సెప్ట్ తోటి మాకు ట్రైనింగ్ని ఎక్స్టెండ్ చేసి 4 మంత్స్ ట్రైనింగ్ చేశారనమాట. ఈ ట్రైనింగ్లో మాకు అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ మీద, లైఫ్ సైన్సెస్ మీద, కమ్యూనికేషన్స్ మీద, ఇప్పుడు వచ్చే software related technology, tabs, transport డిపార్ట్మెంట్లో వచ్చే రిఫార్మ్స్ గురించి మాకు నేర్పించారనమాట. అవుట్డోర్ విషయానికి వస్తే మాకు డిసిప్లిన్, ఫిజికల్ ఫిట్నెస్తో పాటు మెంటల్ ఫిట్నెస్ ఎట్లా ఉండాలనేది మాకు నేర్పించడం జరిగింది. మొత్తానికి 4 మంత్స్ ఇండక్షన్ ట్రైనింగ్ మాకు మెంటల్లీ, ఫిజికల్లీ మాకు నాలెడ్జ్ ప్రకారం కూడా చాలా బెనిఫిషియల్గా అయింది.
నా పేరు చంద్రమౌళిరావు అండి. మాది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. అయితే ప్రైవేట్ జాబ్ నాది. ఇద్దరు పాపలు నాకు.
ఓకే.
కాకుంటే అమ్మాయిలు అని చెప్పి నేను ఇబ్బంది చేయకుండా ఇద్దరిని మంచిగా చదివించాను. చిన్న ఆమె ఎంవీఏ అయింది, పెద్ద ఆమె అంతే ఫస్ట్ జాబ్.
మొదటి జాబ్
సెకండ్ మా పెద్ద ఆమె డిఏఓ, ఆమె ట్రైనింగ్లో ఉంది. ఇక మాకు హ్యాపీగా ఉంది. మా మేడం టీచర్.
ఈరోజు AMVI అంటే మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్.
అవును
సో ఇన్ని రోజులు మీకు సేవ చేయవచ్చు ఇద్దరికే, కానీ ఇప్పుడు రాష్ట్రానికి చేయాలి.
అవును.
ఎట్లా, ఏమని చెప్పినావు, ఏం సేవ?
ఇంకా అది ఆమెకి ఎందుకంటే జాగ్రత్తగా మంచిగా చేయాలి, నీట్గా చేయాలని చెప్తున్నాను అంతే. ఇంకా ఇంక వాళ్ళ ట్రైనింగ్లో చెప్పారు కదా వాళ్ళంతా ఫాలో.
వెహికల్స్లో చెకింగ్ కానీ నీ తరఫున కూడా ఉండాలిగా.
మన తరఫున అంటే జాగ్రత్తగా చేయాలి, ఏదన్నా మనం ఫ్రాడ్ లేకుండా మంచిగా చేస్తే బాగుంటుంది, మాకు కూడా మంచి పేరు ఉంటుంది.
ఎట్లా ఉంది 4 నెలల శిక్షణ మీకు? ఏమేమి చెప్పారు? రోజు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు టైమింగ్స్ ఏమేమి ఉంటాయి?
ఆ! అంటే మేము ఫస్ట్ వచ్చినప్పుడు ఫస్ట్ మంత్ అయితే చాలా ఘోరంగా ఉండేది. అంటే ఫస్ట్ టైం కదా! అప్పటి వరకు ఎవరికీ ఫిజికల్ ట్రైనింగ్ లేదు. మాకు ఎస్ఐ లెక్క ముందు ప్రీ కూడా ఏం లేదు. ఫస్ట్ మంత్ చాలా కష్టంగా ఉండే. కానీ ఇక సెకండ్ మంత్ నుంచి మొత్తం అలవాటు అయిపోయింది. 2K run అన్న, 3K run, 5K run, 10K run కూడా చేసాం మేము. అసలు చాలా ఈజీగా అయిపోయింది మొత్తం. మాకు ఇక్కడ ఉన్న ఏఎస్, డిఐస్ మొత్తం చాలా హెల్ప్ చేశారు అసలు మాకు ఫిజికల్ ఫిట్నెస్ కానీ. అట్నే మెంటల్గా కూడా చాలా ఫిట్ అయ్యాం మేము. ఎందుకంటే 1 మంత్కి ఒక్కసారి పోతాం ఇంటికి. అండ్ ఇంకా మొత్తం కూడా మాకు ఎట్లా తర్వాత పని చేయాలి, మాది వర్క్ కానీ ఇదంతా కానీ, మా ఫ్యాకల్టీస్ కానీ ఇండోర్ ఫ్యాకల్టీస్ ఆల్రెడీ ఉన్న AMVIs సీనియర్స్ వాళ్ళందరూ కూడా చాలా బాగా చెప్పారు. ఇంకా ఫిజికల్గా అయితే అసలు చాలా హెల్ప్ చేశారు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, మాకు చాలా హెల్ప్ చేశారు, చాలా బాగా చెప్పారు టీచర్.
ఎట్లా చదివించినావు చిన్నప్పటి నుంచి?
మస్తు కష్టపడ్డా సారు. నా మొగుడు యాక్సిడెంట్ అయ్యి పూనలో చచ్చిపోయిండు సారు. కన్న మోతకాకులు కట్టెలు అమ్మి నా కొడుకులను పెద్దగా చేసుకున్నా సారు.
ఎట్లా మరి ఏం చెప్పినావు, ఎట్లా సేవ చేయాలని చెప్పినావు మంచిగా అందరు రాష్ట్రానికి?
నే సేవద్దు, ప్రజల సేవ మంచిగా. ఎవరు కొడుకు నా మొగుడు వెంకటయ్య, నా పేరు కొండమ్మ. మంచిగా చదువుకొని మంచిగా మీ నాయనకు నాకు పేరు తేవాల కొడుక, నేను ఎంత కష్టపడ్డానో మీరు పేరు తేవాల కొడుక అంటే అని చెప్పుకున్నా బిడ్డ.
ఇంటికాడ వ్యవసాయం అటు ఇటు పనులు చేసేదా?
నేను నా కొడుక ఇప్పుడు కూడా కన్నా పని చేస్తా బిడ్డ, నాటేస్తా, కలుస్తా, నా కొడుకులా చేస్తాను.
నీళ్ళు
అన్ని పనులు చేసిండ్రు, అంచులు చేసిండ్రు, రక్తాలు వచ్చినాయి ఆయనకు. చిన్నప్పుడు చచ్చిపోయిండు నా మొగుడు. అంచులు చేస్తే ఇవన్నీ రక్తాలు వచ్చినాయి సారు. మస్తు కష్టపడ్డారు నా కొడుకులు. 100 రోజుల పని కూడా చేసిండు, గడ్డపరత అయితే ఇవన్నీ వచ్చినవి.
ఈయననా?
నా ఇంట మోతకాకులకు వచ్చిండు, చెట్లెక్కి మోతకాకులు తెంపేసిండు. కష్టపడ్డాను సారు. చిన్నప్పుడు నా మొగుడు చచ్చిపోయిండు. కష్టపడ్డ 5 మంది కొడుకులు నాకు. ఒక బిడ్డ ఉండే, బిడ్డ చచ్చిపోయింది. ఆ వెంటనే 5 మంది కొడుకులు.
ఏం చెప్తావు, 4 నెలలు పూర్తి ఎట్లా అయింది? మీ అమ్మ ఒక్కతే నీకు ఎట్లా
అంటే మా బ్రదర్స్ కూడా హెల్ప్ చేసిండ్రు మా అమ్మతో పాటు.
బాగానే కష్టపడ్డాం చిన్నగా ఉన్నప్పటి నుంచి. మాది కొంచెం పూర్ ఫ్యామిలీ కాబట్టి మా ఫ్యామిలీలో మా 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 రిలేటివ్స్ అయినా, మా మామ అయినా కానీ, ఇంకా మా ఫ్రెండ్స్ అయినా కానీ, నా ఇంజనీరింగ్ ఫ్రెండ్స్ అయినా కానీ అందరు బాగానే హెల్ప్ చేశారు. వాళ్ళందరి సహకారంతో మా అమ్మ మెయిన్గా, మా అమ్మ బాగా చాలా కష్టపడింది నా కోసం, బాగా నమ్మకం పెట్టుకుంది నా పైన. నమ్మకం పెట్టుకొని చాలా రోజుల నుంచి నేను కష్టపడుతున్నా. లాస్ట్ ఇయర్ నుంచి కొంచెం నోటిఫికేషన్స్ రావడం వల్ల అవకాశాలు దొరికి కొంచెం మంచిగానే వచ్చినాయి. ఇది ఒకటి కాకుండా ఇంకా రెండు కూడా వచ్చినాయి. ఏఈ గ్రూప్ 4 కూడా వచ్చింది. సో నేను ఆర్టీఏలో ఏఎంవీగా చూజ్ చేసుకుందామని చెప్పేసి దీంట్లోకి వచ్చిన. 4 మంత్స్ ట్రైనింగ్ కొంచెం ఫస్ట్ కొంచెం హార్డ్గానే అనిపించింది మాకు, ఎందుకంటే ఫిజికల్గా కొంచెం ఫిట్ లేకున్నా కదా. అంటే చదువుకునేటప్పుడు మాకంత కూర్చొని ఉండి చదువుకుంటున్నాం కదా, ఇక్కడికి వచ్చినప్పుడు కొంచెం 1 మంత్ కొంచెం ఇబ్బంది అయింది. తర్వాత పోలీస్ అకాడమీలో ఇన్స్ట్రక్టర్స్ అయినా కానీ, సార్ వాళ్ళు అయినా కానీ అందరూ మంచిగా ఎంకరేజ్ చేస్తూ చాలా చక్కగా మాకు అందరినీ ఒక ఫిజికల్గా మంచిగా ఒక స్టేజ్కి తీసుకొచ్చారు. Now we are very happy.
తను ఈ ఎగ్జామ్ సక్సెస్ అయిపోయి ఈరోజు 4 నెలల కోర్సు సక్సెస్ ఇండక్షన్ చేయాల్సి వస్తుంది. బాబుని మేము మొదట, నాకు ఒకటే బాబు, బాబు మొదటి నుంచి చదువులో చాలా చురుకుగా ఉన్నాడు. ఇప్పుడు ఇదివరకు 4 ఉద్యోగాలు తీసుకున్నాడు. మొదటి ఉద్యోగము కలకత్తాలో అది డివిసిలో చేసుకున్నాడు. అది రిజైన్ చేసి వచ్చి మళ్ళీ అక్కడ ఉంటున్నప్పుడే ఈ ఎగ్జామ్ పడ్డప్పుడు రాశాడు. తర్వాత ఇరిగేషన్ నుంచి కూడా ఏడబ్ల్యూ కూడా రాశాడు, దాన్ని కూడా సక్సెస్ అయ్యాడు. దాని తర్వాత ఇది ఎందుకంటే మా కోరిక అతన్ని ఒక ఈ పోలీస్ యూనిఫామ్లో చూడాలన్న తృప్తి ఉండే. ఈరోజు చాలా సంతోషంగా ఉంది ఈ ఆయన పొందడము, ఇది మాకు చాలా గర్వకారణం ఉంది.
నా పేరు మణికాంత్ అండి. నేను ఆదిలాబాద్ నుంచి. మా నాన్న, అమ్మ. సో ఇప్పుడు 2024-25లో ఇప్పుడు ట్రైనింగ్ స్టార్ట్ అయ్యింది. మార్చి నుంచి స్టార్ట్ అయింది ట్రైనింగ్. 4 మంత్స్ జరిగింది పోలీస్ అకాడమీలో. ఈ 4 మంత్స్ వచ్చేసి ఇండోర్, అవుట్డోర్ అని రెండు సెషన్లు ఉంటాయి. ఇండోర్ వచ్చేసి క్లాసులు చెప్తారు. సో రవాణా శాఖలోని చట్టాలు, మోటార్ వెహికల్ చట్టాలు, దాంతోపాటు భారతీయ న్యాయ సంహిత వాటికి సంబంధించిన క్లాసులు చెప్పారు. దాని తర్వాత అవుట్డోర్లో వచ్చేసి మన ఫైరింగ్ ఉంటుంది. పోలీస్ ట్రైనింగ్కి ఎస్ఐ రేంజ్, ఎస్ఐ దగ్గర తగ్గట్టుగా అవుట్డోర్ ట్రైనింగ్ అనేది ఉంటుంది. రన్నింగ్ కానీ, 3.2 కిలోమీటర్స్ రన్ కానీ, 5 కిలోమీటర్స్ రన్ కానీ, దాంతోపాటు 10 కిలోమీటర్ రన్స్, వాటితో పాటు స్టాండర్డ్ ఆబ్స్టకిల్స్ అని ఉంటుంది. సో ఇవన్నీకి సంబంధించిన అవుట్డోర్ ట్రైనింగ్ ఇచ్చారు. కట్టుదిట్టంగా ట్రైనింగ్ ఇచ్చారు. దీనికి సంబంధించింది 4 మంత్స్ అయిపోయాక ఎగ్జామ్స్ కూడా పెట్టాడు. ఎగ్జామ్స్లో అందరం పాస్ అవ్వడం జరిగింది. అండ్ ఇప్పుడు ఈరోజు పాసింగ్ అవుట్ పరేడ్. దీనికోసం సుమారుగా 10 రోజుల నుంచి ఇంకా ట్రైనింగ్ నడుస్తూనే ఉంది. దీనికోసం ప్రాక్టీస్ నడుస్తూనే ఉండే. సో ఇప్పుడు ఈ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అండ్ మా రవాణా శాఖ మాత్యులు పొన్నం ప్రభాకర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.
ఓవరాల్గా మొత్తానికి ఈ 96 మంది మోటార్ అంటే అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్స్ మాత్రం విధులకు హాజరు కాబోతున్నారు. 33 జిల్లాలకు సంబంధించి కూడా ఈ 96 మందిని ఎక్కడికక్కడ పోస్టింగ్స్ అయితే ఇవ్వబోతున్నారు. సో ఓవరాల్గా అంటే మనకి ఇందులో ఈ 4 నెలల శిక్షణలో కూడా వారికి సంబంధించినటువంటి అంటే ఈ మోటార్ యాక్ట్కి సంబంధించినటువంటి శిక్షణ కూడా ఇచ్చినారు అని చెప్తున్నారు. చాలా వరకు కూడా ఇందులో కొంత 1, 2, 3 జాబులు సాధించిన వారు వాటికి రిజైన్ చేసి మళ్ళీ ఇందులో ఎగ్జామ్స్ రాసి క్వాలిఫై అయ్యి ఉద్యోగం సాధించినారు. ఇక కొంతమంది కూడా మొదటి అటెంప్ట్లోనే, ఫస్ట్ అటెంప్ట్లోనే జాబులు సంపాదించిన వారు ఉన్నారు. గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వారు కూడా ఉన్నారు. సో ఖచ్చితంగా రాష్ట్ర రవాణా శాఖలో దేశానికే రోల్ మోడల్గా నిలుస్తామంటూ కూడా వారు చెప్తున్నారు. వీడియో జగన్తో Anil, V6 News, Himayat Sagar, Telangana police academy నుండి.